This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 103. జితేంద్రతో శిరీషకు పెళ్లి చూపులు శ్రీకారం చుడుతున్న ఆనంది. కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శిరీష కోసం చైతన్య వెయిట్ చేస్తూ ఉండగా అక్కడ శిరీష కారు వచ్చి ఆగుతుంది. తను రావడం చూసి సంతోషపడుతూ ఉండగానే శిరీష కారు దిగి చైతన్య దగ్గరకు వస్తుంది. ఏంటి శివంగి, ఏదో డల్గా కనిపిస్తున్నావు అని అడుగుతాడు చైతన్య దగ్గరికి వచ్చిన తనని చూస్తూ. డల్గా కాదు చైతన్య, భయపడుతున్నాను. ఆనంది మీ ఫోటోలు చూపిస్తుంటేనే అన్నయ్య కోపంతో ఆల్బమ్ విసిరేశాడు. నీ మీద అంత కోపంగా ఉన్న మా అన్నయ్య మన ప్రేమను ఒప్పుకుంటాడో లేదోనని భయంగా ఉంది అని బాధగా చెప్తుంది. ఒకవేళ మీ అన్నయ్య మన పెళ్ళికి ఒప్పుకోకపోతే నీ నిర్ణయం ఏంటి శిరీష? నాకు దూరం అవుతావా అని చైతన్య కంగారుగా అడుగుతాడు. ఆ మాటలకి తను కూడా కంగారు పడుతూ, నో చైతన్య, నీకు దూరం కాలేను. అలాగే మా అన్నయ్య వాళ్ళకి ఇష్టం లేకుండా కూడా పెళ్లి చేసుకోను. ఎలాగైనా మా అమ్మకు మా అన్నయ్యకి నచ్చ చెప్పి వాళ్ళ ఆశీర్వాదంతోనే మన పెళ్లి జరగాలని నా ఆశ. అంతే తప్ప నిన్ను దూరం చేసుకునే ఊహ కూడా నేను భరించలేను అని కన్నీళ్ళు పెడుతూ బాధగా చెప్తుంది. తన సమాధానానికి చైతన్య తృప్తి పడుతూ తన మొహాన్ని చేతిలోకి తీసుకుని కన్నీళ్ళు తుడుస్తూ, నువ్వేదో పెద్ద ధైర్యవంతురాలివి అని మా చెల్లెలు నీకు శివంగి అని పేరు పెడితే నువ్వేంటి ఆ పేరు సార్థకం చేసుకోకుండా ఇలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు అని అడుగుతాడు. ఇలాంటి విషయాలకి ఎంత ధైర్యంగా ఉన్న ఏ ఆడపిల్లైనా బలహీనరాలు అయిపోతుంది చైతన్య అంటుంది బాధపడుతూ. Don't worry, ఈ సమస్యకు త్వరలోనే పరిష్కారం తీసుకొద్దాంలే. త్వరలోనే మా మావయ్యకి మన ప్రేమ గురించి చెప్పేసి మా మావయ్యని మీ అమ్మతోనూ మీ అన్నయ్యతోనూ మాట్లాడిస్తానులే అని అంటాడు. నిజమే చైతన్య, మనం ఆలస్యం చేసే కొద్దీ ఇలా బాధపడుతూనే ఉంటాము. మన ప్రేమ గురించి కుండలు బద్దలు చేస్తేనే కరెక్ట్ అంటుంది శిరీష. నేను అదే అనుకుని మన ప్రేమ గురించి మా మామయ్యకి చెప్పాలనుకుంటున్నాను. త్వరలోనే మనకు పెళ్లి జరుగుతుంది, నువ్వు వరి అవ్వకు అంటూ తన్ని హృదయానికి హత్తుకొని నచ్చ చెప్తుంటాడు. చాటుగా వాళ్ళని గమనిస్తున్న జితేంద్ర కసిగా పిడికిలి బిగిస్తూ, వీళ్ళ ప్రేమ వ్యవహారం అగ్ చేసుకునే వరకు వచ్చిందా? సో విన్న విషయం బట్టి అశ్విన్కి చైతన్య అంటే ఇష్టం లేదు. ఈ శిరీష నన్ను కాదని ఆ చైతన్యని ఎలా పెళ్లి చేసుకుంటుందో నేను చూస్తాను అని కోపంగా అనుకుంటాడు.
నైట్ 10 అవుతుంటే అశ్విన్ సోఫాలో కూర్చొని ఫైల్ చూస్తుంటాడు. ఆనంది మాత్రం బెడ్కి ఆనుకొని కూర్చొని ఒడిలో పిల్లో పెట్టుకొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. టైం 10 అవుతుంటే పడుకోవచ్చు కదా, అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు అశ్విన్. శివంగి గురించి ఆలోచిస్తున్నాను అమ్మా. శివంగి జితేంద్రని ప్రేమిస్తూ ఇంకా ఆ విషయాన్ని మనకు చెప్పకుండా సర్ప్రైజ్గానే ఉంచాలని చూస్తుంది కదా. కానీ తనకంటే ముందు మనమే శివంగికి సర్ప్రైజ్ ఇస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను అమ్మా అని అంటుంది. తన మాటల్ని ఆసక్తికరంగా వింటూ మనం సర్ప్రైజ్ ఇవ్వాలా అని అంటాడు. హా, మనమే శివంగికి సర్ప్రైజ్ ఇవ్వాలి అని అంటుంది నవ్వుతూ. ఎలా ఇస్తాము అని అడుగుతాడు అర్థం కానట్టుగా చూస్తూ. శివంగికి జితేంద్రతో పెళ్లి చూపులు ఏర్పాటు చేసి అంటూ పళ్ళు వికిలిస్తుంది. ఏంటి పెళ్లి చూపులా అని అడుగుతాడు. హా, నేను పెద్ద తెలివైన దాన్ని కాబట్టి శివంగి జితేంద్ర ప్రేమించుకుంటున్నారని కనిపెట్టాను. ఎలాగో శివంగి ఆ జితేంద్రతో పీకల్లోతు లవ్వులో ఉంది కాబట్టి తనకి సర్ప్రైజ్గా పెళ్లి చూపులని చెప్పి జితేంద్రతో పెళ్లి చూపులు అరేంజ్ చేశామనుకో, తను ఆశ్చర్యంతో షాక్ అవుతుంది కదా అంటుంది నవ్వుతూ. నిజంగానే శిరీష జితేంద్రని ప్రేమిస్తుంది అనుకుంటున్న అశ్విన్కి ఆనంది చెప్పే మాటలు ఆసక్తికరంగా అనిపిస్తూ ఇదేదో బాగానే ఉందే అని అనుకుంటాడు. నేను చెప్పిన ఈ ఐడియా ఎలా ఉంది అమ్మా అని అడుగుతుంది ఎగ్జైటింగ్గా. బాగానే ఉందిలే, రేపు అమ్మతో మాట్లాడి ఆలోచిద్దాము అని అనడంతో నేను శివంగిని సర్ప్రైజ్ చేయటానికి ఇంత గొప్ప ఐడియా ఇచ్చినందుకు నేను పెద్ద తెలివైన దానిని అని ఒక్కసారైనా మెచ్చుకోవచ్చు కదా అని అడుగుతుంది ఫేస్ ఒక్కలా పెట్టి. నువ్వు తెలివైన పని చేసినప్పుడు తెలివైన దానివి అంటానులే గాని ఇక మాటలాపి పడుకో, నాకు కూడా నిద్రొస్తుంది అంటాడు ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ. పడుకుంటాను కానీ ఇదిగో యమా, శివంగికి పెళ్ళైపోయాక నువ్వు నన్ను ప్రేమించాలి, లేకపోతే ఊరుకోను అని అంటుంది. ఏయ్, ముందు నోరు మూసుకొని పడుకో అంటూ కాస్త సీరియస్ అవుతాడు. అబ్బా, ఈ కోపానికి ఏం తక్కువ లేదు అంటూ ఆనంది పడుకొని బొమ్మని హగ్ చేసుకుంటుంది. అశ్విన్ లైట్ ఆఫ్ చేసి వచ్చి సోఫాలో పడుకుంటాడు. ఆనంది బొమ్మను హగ్ చేసుకుని కూడా అశ్విన్ వైపే ఆశగా చూస్తుంటుంది. నన్నలా చూడటానికి నేనేమీ తినే వస్తుని కాదు, కళ్ళు మూసుకుని పడుకో అని గట్టిగా చెప్తాడు. దెబ్బకి ఆనంది కళ్ళు మూసుకుంటుంది. ఎలాగో నిద్ర టైమే కాబట్టి మూసిన కళ్ళు తెరవకుండా నిద్రలోకి జారుకుంటుంది. అశ్విన్ మాత్రం నిద్రలో ఇంకా అమాయకంగా కనిపిస్తున్న తన మొహాన్ని ఆరాధనగా చూస్తూ ఎప్పటికో నిద్రపోతాడు.
ఇక్కడ మాత్రం శిరీష చైతన్య ఫోన్లోనే కాలం గడుపుతుంటారు. త్వరగా మీ మావయ్యకి మన ప్రేమ గురించి చెప్పు చైతన్య అంటుంది శిరీష. ఇవాళ నీ దగ్గర నుంచి రాగానే చెప్పాలనుకున్నాను శివంగి, కానీ మావయ్య కాస్త బిజీగా ఉన్నాడు. ఇలాంటి విషయాలు అవతల వాళ్ళు ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడితేనే కరెక్ట్ అని ఊరుకున్నాను. ఖచ్చితంగా రేపు మాట్లాడతానులే. మాట్లాడడమే కాదు, మీ పెద్దవాళ్ళతో కూడా మాట్లాడమని మావయ్యకి చెప్పి మీ ఇంటికి పంపిస్తాను. నువ్వేమి టెన్షన్ పడకు, మన పెళ్ళి ఆరు నూరైనా జరిగిపోతుంది అంటాడు చైతన్య. అదే సమయంలో జితేంద్ర బాటిల్ మీద బాటిల్ తాగుతూ కూర్చుంటే ఎదురుగా కూర్చున్న సూర్యనారాయణ కంగారు పడుతూ ఏమిట్రా తాగుడు అని అడుగుతాడు. ఎత్తిన మందు బాటిల్ జితేంద్ర ఖాళీ చేసి దింపి, నన్ను ఆపకండి నాన్న, వాళ్ళిద్దరూ హక్ చేసుకోవడం చూశాక నా రక్తం మరిగిపోతుంది. I want Sirisha, కానీ ఆ శిరీష చైతన్యని కోరుకోవడం అసలు భరించలేకపోతున్నాను. ఎలాగైనా నేను శిరీషని దక్కించుకోవాలి అంటూ మళ్ళీ బాటిల్ ఎత్తి తాగుతుంటాడు. శిరీష చైతన్య ప్రేమించుకున్నా వాళ్ళ కుటుంబానికి వీళ్ళ కుటుంబానికి పెద్దగా సత్సంబంధాలు లేవు జితేంద్ర. నందిత గారికి అశ్విన్కి వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడం తెలిసి ఉండకపోవచ్చు. తెలిసి ఉంటే మాత్రం ఖచ్చితంగా నందిత అల్లుడిగా చైతన్యని యాక్సెప్ట్ చేయదు. రేపు నేను ఒకసారి నందిత గారితో మాట్లాడి శిరీషని నీకిచ్చి చేయటానికి ఒప్పిస్తాను. నువ్వు ఇక తాగకు అని అంటాడు. ఏం చేస్తారో నాకు తెలీదు నాన్న, నాకు మాత్రం శిరీష కావాలి. శిరీష వాళ్ళ అమ్మగారితో మీరు రేపే మర్చిపోకుండా మాట్లాడండి అంటూ ఉన్న బాటిల్ కూడా ఖాళీ చేసి పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీడికి శిరీష దక్కకపోతే సైకోలాగా మారిపోయేలాగా ఉన్నాడే అంటూ సూర్యనారాయణ కొడుకు గురించి కాస్త కంగారు పడుతుంటాడు. ఉదయం 7 అవుతుండగా ఆనంది అశ్విన్ చేపట్టుకుని లాక్కొని నందిత రూంలోకి తీసుకొస్తుంది. అబ్బా ఏంటి నీ తొందర అంటాడు అశ్విన్ ఆనంది మీద విసుక్కుంటూ. నిజంగానే శివంగిని సర్ప్రైజ్ చేయడానికి తొందరగానే ఉన్నాను అని అంటుంది ఆనంది. శిరీషాని సర్ప్రైజ్ చేయటం ఏంటి అని అడుగుతుంది నందిత వాళ్ళిద్దరిని చూస్తూ. అది బొమ్మ అంటూ రాత్రి అశ్విన్కి చెప్పిందే నందితకు చెప్పి, శివంగి జితేంద్రని ప్రేమిస్తున్న విషయం మన దగ్గర దాచిపెట్టి మనకి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటుంది కదా, కానీ ముందే మనము శివంగికి సర్ప్రైజ్ చేస్తే ఆ థ్రిల్ వేరు కదా అంటుంది కళ్ళు ఎగరేస్తూ.
రాత్రి నుంచి సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటూ చంపుతుందమ్మా, మరి నువ్వేమంటావు అని అడుగుతాడు అశ్విన్. ఆనంది చెప్పేది నాకు కూడా నచ్చిందిరా, సరే అలాగే ప్లాన్ చేద్దాంలే, నేను సూర్యనారాయణ గారితో మాట్లాడతాను అంటుంది నందిత. అమ్మయ్యా, నేను పెద్ద తెలివైన దాన్ని అని మీ అమ్మ కొడుకు ఇప్పుడైనా ఒప్పుకుంటారా అని అడుగుతుంది. దిగి వచ్చింది పెద్ద తెలివైన ఆరంగత్త అంటూ అశ్విన్ తన తల మీద చిన్నగా కొట్టి, సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటే త్వరగా సూర్యనారాయణ గారితో మాట్లాడమ్మా, వీలైతే ఇవాళే శివంగికి పెళ్లి చూపులు అరేంజ్ చేద్దాం అని అంటాడు. సరే ఇప్పుడే మాట్లాడతాను ఉండండి అని చెప్పి నందిత సూర్యనారాయణ గారికి కాల్ చేయడానికి పక్కనున్న ఫోన్ తీసుకుంటుంది. ఇక్కడ జితేంద్ర కూడా తొందర పెడుతూ, నందిత గారు చైతన్యని అల్లుడిగా చేసుకోవడానికి ఒప్పుకోదని మీరు అంటున్నారు కదా, నందిత గారికి ఫోన్ చేసి శిరీష చైతన్య ప్రేమించుకుంటున్నారనే విషయాన్ని ఇండైరెక్ట్గా తెలియజేసి వాళ్ళిద్దరిని విడదీసి త్వరగా శిరీషని నాకు జత అయ్యేటట్టుగా చూడండి నానా అని అంటాడు. సరే ఇప్పుడే నందిత గారికి ఫోన్ చేస్తాను ఉండు అని చెప్పి సూర్యనారాయణ కూడా జేబు నుంచి ఫోన్ తీసేసరికి నందిత దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. నందిత గారే నాకు ఫోన్ చేస్తున్నారా అంటాడు సూర్యనారాయణ. అవునా, అసలు తనేందుకు చేస్తుంది, లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేయండి అంటాడు జితేంద్ర తన ఫోన్ చేయడం కారణం ఏంటో తెలుసుకోవాలని ఉద్దేశంతో. సరే అని స్పీకర్ ఆన్ చేసి హలో నందిత గారు అని అంటాడు. శిరీష జితేంద్ర ప్రేమించుకుంటున్నారనే విషయం మీకు తెలుసా సూర్యనారాయణ గారు అని అడుగుతుంది నందిత. అది విని ఈ తండ్రి కొడుకు మొహాలు చూసుకుని ఆశ్చర్యపోతుంటారు. ఇక్కడ నందిత ఫోన్ కూడా స్పీకర్ ఆన్లో ఉండేసరికి అశ్విన్ ఆనంది కూడా ఆ మాటలు వింటుంటారు. జితేంద్ర కొన్ని క్షణాలు ఆలోచించి తెలీదు అన్నట్టుగా చెప్పండి అంటూ తండ్రికి సైగ చేస్తాడు. వాళ్ళిద్దరు ప్రేమించుకోవడం నాకు తెలీదు నందిత గారు అంటాడు సూర్యనారాయణ ఆశ్చర్యపోతూ. మాకు కూడా తెలీదు, కాకపోతే మా కోడలు ఆనంది ద్వారా శిరీష జితేంద్ర ప్రేమించుకుంటున్నారని ఈ మధ్యనే మాకు తెలిసింది అంటుంది నందిత. వాళ్ళ అత్త తన గురించి ఏదో గొప్పగా మాట్లాడుతుంది అన్నట్టుగా ఆనంది ఉబ్బి తబ్బిపోతుంటుంది. తన సంతోషం చూసి అశ్విన్ కూడా కాస్త నవ్వుతుంటాడు. ఇక నందిత చెప్పిన మాటలు విని ఈ అయ్యా కొడుకు తెల్ల మొహాలు వేస్తారు. ఏమంటున్నారు మీరు అని అడుగుతారు సూర్యనారాయణ.
శిరీష జితేంద్రతో ఫోన్లో వాళ్ళ ప్రేమ కబుర్ల గురించి మాట్లాడుతుంటే మా ఆనంది విని వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని మాకు చెప్పిందిలేండి అంటుంది నందిత. సూర్యనారాయణ ఆశ్చర్యంగా కొడుకు వైపు చూస్తుంటే జితేంద్రకి అక్కడ ఉన్న సీన్ మొత్తం అర్థమవుతుంది. మా శిరీష మాకు సర్ప్రైజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో జితేంద్రని లవ్ చేస్తున్నట్టుగా మాకు ఇంతవరకు చెప్పలేదు. కానీ మేమే ముందు తనకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాము అంటూ నందిత పెళ్లి చూపుల అరేంజ్మెంట్ గురించి చెప్పి శిరీషతో పెళ్లి చూపుల్ని జితేంద్రకు చెప్పి జితేంద్రని తీసుకొని ఇవాళ మా ఇంటికి పెళ్లి చూపులకి రండి సూర్యనారాయణ గారు అని చెప్తుంది నందిత. జితేంద్ర మొత్తం అర్థం చేసుకొని వస్తామని చెప్పు అంటూ తండ్రికి సైగ చేస్తాడు. మీరు చెప్పింది వింటుంటే సంతోషంగా ఉంది. సరేనండి, మా అబ్బాయిని తీసుకుని మీ ఇంటి పెళ్లి చూపులకి వస్తాము అంటాడు సూర్యనారాయణ నటిస్తూ. మంచిదండి, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాము అని చెప్పి నందిత ఫోన్ పెట్టేస్తుంది. అది విని ఆనంది సంతోషపడుతూ, పెళ్లి చూపుల ఆర్భాటం మామూలుగా కాదు, హంగామా జరగాలి. త్వరగా మన ఇంటిని అలంకరించే ఏర్పాట్లు చూడు అమ్మా, నేను వెళ్ళి శివంగిని పెళ్లి చూపుకి రెడీ చేసే ఏర్పాట్లో ఉంటాను అని హుషారుగా వెళ్ళిపోతుంది. తన ఉత్సాహం చూసి నందిత అశ్విన్ నవ్వుతుంటారు. ఏమైనా శిరీష పెళ్లి గ్రాండ్గా చేయాలనుకుంటున్నాను అశ్విన్ అంటుంది నందిత సంతోషపడుతూ. మరి నా చెల్లెలి పెళ్ళి అంటే మామూలు ఏర్పాట్లా అంటాడు అశ్విన్ కూడా సంతోషపడుతూ. అదే సమయంలో చైతన్య రూముల నుంచి కిందికి వచ్చి, ఎలాగైనా మావయ్యతో మా ప్రేమ వ్యవహారం గురించి మాట్లాడాలి, మావయ్య ఎక్కడ ఉన్నాడు అని చుట్టూ చూస్తూ ఉండగా, ఎవరి గురించి చూస్తున్నావు చైతన్య అంటూ బామ్మగారు అక్కడికి వస్తుంది. మావయ్య ఎక్కడున్నాడు బామ్మ అని అడుగుతాడు. ఏదో పని ఉందని లేవగానే రెడీ అయి బయటికి వెళ్ళాడ్రా, అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్తానని చెప్పాడు అంటుంది బామ్మగారు. అవునా అని మావయ్యని ఆఫీసులో కలిసి మాట్లాడితే పోతుందేమో అని అనుకుంటాడు. ఇక ఇక్కడ ఆనంది లేడీ పిల్లలాగా ఎగురుకుంటూ శివంగి రూమ్లోకి వస్తుంది. శివంగి హాస్పిటల్కి రెడీ అవుతుంటే, ఓయ్ శివంగి, ఇవాళ లీవ్ పెట్టు, నీకు ఇవాళ సడన్ సర్ప్రైజ్గా పెళ్లి చూపులు అరేంజ్ చేశాం అని అంటుంది. అది విని శివంగి ఆశ్చర్యపోతుంది. పెళ్లి చూపులంటే అలా అయిపోయావేంటి అంటుంది ఆనంది. బహుశా చైతన్య వాళ్ళ మావయ్యతో మా ప్రేమ గురించి మాట్లాడి ఉంటాడు. వాళ్ళ మావయ్య మా అమ్మ వాళ్ళని ఒప్పించి ఉండాలి. అందుకే డైరెక్ట్గా పెళ్లి చూపులు అరేంజ్ చేస్తున్నారేమో. అంటే చైతన్య నన్ను పెళ్లి చూపులు చూసుకోవడానికి వస్తున్నాడా అని అనుకొని శిరీష సంతోషపడుతుంటుంది.
ఈ తెలివైన ఆనంది అందరినీ ముంచుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ పెళ్లి చూపుల ఏర్పాట్ల టైంకి చైతన్య తన ప్రేమ విషయం అమర్కి చెప్తాడా? నందిత ఇష్టంతోనే కూతురు పెళ్లి జరగాలి అనుకుంటున్న అమర్ శిరీష చైతన్య ప్రేమించుకుంటున్నారంటే అసలు అమర్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది? ఆనంది పుణ్యాన ఫైనల్గా ఈ పెళ్లి చూపుల్లో Sirisha Chaitanya love bomb blast కాబోతుందా? అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.